నమస్కారం, SRK NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అధికారులు లాలాపేటలోని బంగారం దుకాణాల్లో గురువారం తనిఖీలు నిర్వహించారు. బిఐఎస్ జాయింట్ డైరెక్టర్ అర్జున్ నేతృత్వంలో ఈ తనిఖీలు జరిగాయి. నకిలీ హాల్ మార్క్ తో బంగారం విక్రయాలు జరుపుతున్నట్లు సమాచారం అందడంతో దాడులు నిర్వహించి ఒక కేజీ ఇరవై ఆరు గ్రాముల బంగారాన్ని సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. లైసెన్స్, హాల్ మార్క్ లేకుండా విక్రయాలు జరపడం నేరమని, అలా విక్రయాలు జరిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మార్కెట్లో చాలా ఐటమ్స్ మనకు ల్యాప్టాప్ కూడా వాళ్ళు మోడల్ ఇక్కడ మాకు కొన్ని విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇక్కడ కొన్ని మిస్ మిస్యూజ్ ఆఫ్ హాల్మార్క్ అనేది జరుగుతుంది జ్యువెలరీ షాప్లో అనేది తెలిసింది. ఫస్ట్ దాన్ని వెరిఫై చేస్తూ మేము వచ్చాము. సో ఇక్కడ one point two eight six grams of gold మాకు దొరికింది. ఇక్కడ ఒక కేజీ రెండు వందల ఎనభై ఆరు గ్రాములు. సో దాన్ని ట్రేస్ చేసుకొని మళ్ళీ మేము ఫర్దర్గా వెరిఫై చేస్తే ఇక్కడ మార్కింగ్ అనేది డూప్లికేట్ హాల్ డూప్లికేట్ మార్కింగ్ ఉన్నాయి. Twenty two carat nine one six, కొందరు నేమ్ ఇనిషియల్స్ అట్లా కొట్టడం అని హాల్మార్క్ గోల్డ్ పైన అట్లా పెట్టకూడదు. ఎగ్జాక్ట్ హెచ్యుఐడి హాల్ మార్కింగే చేసుకోవాలి. వాళ్ళకి హెచ్యుఐడి అనేది వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మిస్ మిస్టేక్ అయింది సార్, ఇప్పుడు చేయట్లేదు, నెక్స్ట్ టైం చేస్తాము అన్నారు. తర్వాత డౌట్ మనం వెరిఫై చేస్తే పక్కనే వాళ్ళ దగ్గర so they are having small room, అక్కడ అందులో లేజర్ మార్కింగ్ మిషన్ అనేది కూడా ఉంది. ఆ మెషిన్తో చేస్తున్నారని మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము ఇన్ఫర్మ్ చేసి మళ్ళీ తెచ్చుకున్నాము. వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. సో దానివల్ల మేము వెరిఫై చేస్తే ఫేక్ హెచ్యుఐడి వాడే మెషిన్ ద్వారా లేజర్ మెషిన్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇక్కడ మెషిన్ ఉంది, మెషిన్ కూడా సీజ్ చేసాము. దాంతోపాటు laser gold fake hall marking అనేది, వితౌట్ హాల్ మార్కింగ్ అనేది కస్టమర్స్ అనేది సిటిజన్స్కి రిక్వెస్ట్ ఒకటే చేస్తాను, H U I D marking compulsory six digit ఉంటుంది with B I S logo twenty two carat nine one six కాకుండా six digit alpha numeric code అని ఉంటుంది. సపోజ్ ఎంఎల్ సెవెన్ విజెడ్పి అనే కోడ్ సిక్స్ డిజిట్ కోడ్ అని మీద కొడితే తెలుస్తుంది ఆర్నమెంట్ లాంగ్ అంటే రింగా, లాంగ్ చైనా, స్మాల్ చైనా అనేది వాటెవర్ ఆర్టికల్ నేమ్ వస్తుంది. ఎప్పుడు హాల్ మార్కింగ్ అయింది, డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ అని వస్తుంది. సో దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను ఒకటి బిఐఎస్ కేర్ అనే అప్లికేషన్ కంపల్సరీ చూసుకోండి. సో బిఐఎస్ కేర్ అనే అప్లికేషన్ ఉంది. సో అప్లికేషన్లో మీకు కంపల్సరీ సార్ ఈ అప్లికేషన్లో మీకు ఉన్నాయి. సో చెక్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ ఈచ్ ఆర్నమెంట్స్ మనం చిన్న ఇయర్ రింగ్స్ కొనడానికి వచ్చినా కంపల్సరీ చెక్ చేసుకుంటే మీకు ఇక్కడ గోల్డ్ ఆర్నమెంట్స్ ఇక్కడ వెరిఫై హెచ్యుఐడి అని ఉంది. సో మీకు ఐఎస్ఐ మార్క్ లైసెన్స్ అనేది మామూలుగా తెలుస్తుంది. మనం ఇంట్లో మనం ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొన్నప్పుడు, ఇయర్ ఫోన్స్ కొన్నప్పుడు, సో ఇయర్ ఫోన్స్ అక్కడ ఎలక్ట్రానిక్ చెక్ చేసుకొని కంపల్సరీ తీసుకోవాలి. మొబైల్ ఫోన్స్ మీరు వెనకాల చూస్తూ ఉంటారు. సో మొబైల్ ఫోన్ వెనకాల కూడా మార్కింగ్ ఉంటుంది. ఈ సిఆర్ఎస్ మార్క్ అనేది కంపల్సరీ ఎలక్ట్రానిక్. సో ఇప్పుడు మనము మధ్యలో ఐఎస్ఐ మార్క్, సిఆర్ఎస్ మార్క్ మధ్యలో ఉన్న ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ప్రకారం వెళ్తే ఇక్కడ నెంబర్ ఎంటర్ హెచ్యుఐడి నెంబర్ అని ఉంటుంది. మీరు ఒక నెంబర్ కొడితే ఎంఎల్ సెవెన్ నేను ఒకటి కొట్టాను, విజెడ్పి. సో జస్ట్ సెర్చ్ కొడితే సరిపోతుంది. నేను ఇప్పుడు ఆర్నమెంట్ కొనడానికి వచ్చాను, సెర్చ్ కొట్టగానే తెలుస్తుంది డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ ఎప్పుడు ఉంది, ఏ హాల్ మార్కింగ్ సెంటర్. సెంటర్ అనేది ల్యాబొరేటరీ లాగా పనిచేస్తుంది. ఈ ఆర్నమెంట్స్ అనేది వాళ్ళు టెస్ట్ చేసి ఇస్తారు. సో ఈ laser laser marking machine fake అనేది మార్కింగ్ వీళ్ళు పట్టుకొని చేయడము అది కొంచెం ప్రాబ్లం. సో Guntur లో ఇది ఫస్ట్ టైం సార్ ఇక్కడ వచ్చాము. నాకు ఇన్ఫర్మేషన్ ఎక్కడైతే కంప్లైంట్ వస్తుందో అక్కడ కంపల్సరీ వెళ్తాము. సో ఇంకా వేరే షాప్లో కూడా చెక్ చేయాలి, చెక్ చేస్తాం డెఫినెట్గా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము కంపల్సరీ. సో ఇలా కస్టమర్స్ని కూల్ చేస్తూ వాళ్ళ దగ్గర మనము సో కాస్ట్ ఎఫెక్టివ్ ఇంత మంచి గోల్డ్ అనేది ఎంత రేట్ ఉందో మీకు తెలుసు. ఇంకొకటి ఫేక్ హాల్ మార్కింగ్ కూడా తప్పు. మన గవర్నమెంట్ ఫ్రీగా లైసెన్స్ ఇస్తుంది, దాని ప్రకారం హెచ్వైడి చేసుకొని సెంటర్ వాళ్ళకి వెళ్ళి తెచ్చుకుని రావాలి. సో అవన్నీ ఎక్కడ వెళ్ళాను, నాకు ఏ గవర్నమెంట్ సంబంధం లేదు, నేను సొంతంగా మెషిన్ పెట్టుకుంటానంటే ప్రాబ్లమ్.
వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ వీళ్ళు?
సో నాకు తెలిసి so many months or years చేస్తున్నారు సార్ నాకు తెలిసి. సో ఈ ఆర్నమెంట్స్ అనేది కంపల్సరీ కస్టమర్స్ అందరూ చెక్ చేసుకొని ఇలా మోసాల బారిన పడకుండా ఉండాలి. ఎందుకంటే ఎంతమంది కరెక్టో కాదు హెచ్వైడి చేస్తున్నారు, ఎందుకంటే కరెక్ట్ ప్యూరిటీ ఆఫ్ మన గోల్డ్ ఆర్నమెంట్ తెలుస్తుంది. అది ఎయిటీన్ క్యారెటా, ఫోర్టీన్ క్యారెటా, ట్వంటీ టూ క్యారెట్ తెలుస్తుంది. అంత బిఫోర్ వితౌట్ టెస్టింగ్ వాళ్ళకి రాదు. టెస్టింగ్ చేయకుండా ఓన్లీ మార్కింగ్ చేస్తున్నారంటే డూప్లికేటా కాదా సార్ అది?
ఈ కస్టమర్ నుంచి ఎలా కాస్ట్ వీళ్ళు వసూలు చేస్తున్నారు sir?
So as per rate ఎంత ఉందో వాళ్ళ రేట్ బట్టి దాన్ని క్యాలిక్యులేట్ చేసి దాన్ని చేస్తున్నారు వాళ్ళ బిజినెస్ ప్రకారం. కానీ అది ఇంపార్టెంట్ కాదు. అసలు గోల్డ్ విత్ ఆర్నమెంట్లు హాల్ మార్కింగ్ పర్మిషన్ లేకుండా, హాల్ మార్కింగ్ హెచ్వైడి లేకుండా ఒక్క ఆర్నమెంట్ కూడా అమ్మడానికి లేదు.
ఒక సిస్టమ్ ఎలా?
అభిపనుల్లో కాంట్రాక్టర్లు అలసత్వం వహించకుండా నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆదేశించారు. నియోజకవర్గంలోని నల్లచెరువు, శ్రీనివాసరావుపేట, కోదండరామయ్య నగర్, చుట్టుగుంట ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు గురువారం నగర మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి ఎమ్మెల్యే మాధవి శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా పనులు పూర్తి చేయాలని చెప్పారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాల్లో శ్రీనివాసరావుపేట కూడా ఒకటి. ఎప్పటి నుంచో కూడా వర్షాకాలంలో దీని ఎఫ్- ఇక్కడ స్థానికంగా చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు. రోడ్లు, డ్రైన్లు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి మేము ప్రచారంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా అనేక హామీలను ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు కానివ్వండి, లేదంటే డ్రైన్స్ కానివ్వండి, త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు వార్డు వార్డు డివిజన్లో మేము పర్యటించినప్పుడు కూడా ఇక్కడున్న స్థితిగతులు చూసి ఎన్నో రకాలైన శాంక్షన్స్ని, ఎస్టిమేషన్స్ వేయించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని నేపథ్యంగానే కొన్ని వర్క్స్కి శాంక్షన్స్ ఇవ్వడము, కాంట్రాక్టర్లు రావడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడం వల్ల ఈ వర్క్స్ అనేవి చాలా జాప్యం జరగడం అందరూ ఇక్కడ స్థానికంగా చూశారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన విషయం వాస్తవం. అయితే ఈరోజు అచ్చయ్య డాబా సెంటర్లో డ్రైన్స్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అవి కూడా ఒక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా డ్రైన్లు పగలగొట్టడం అందరికీ తెలుసు, దానివల్ల ఇబ్బంది పడుతుంది అందరికీ తెలుసు. అయితే ఈరోజు గౌరవ మేయర్ గారి దృష్టికి ఇవి తీసుకెళ్ళినప్పుడు ఆయన చాలా ఫాస్ట్గా స్పందించి ఆ యొక్క కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని త్వరితగతిన చేపట్టాలి అని చెప్పి సూచించడం జరిగింది. అందు నిమిత్తంగానే ఈరోజు ఇక్కడ వర్క్కి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా నలభై ఏడు లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ని మేము చాలా ఫాస్ట్గా మేయర్ గారి సూచనల మేరకు, ఆయన ఈరోజు కాంట్రాక్టర్కి చెప్పిన విధానాన్ని మేరకు ఆయన కూడా త్వరితగతిన మేము అందిస్తాము అని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదివరకు శంకుస్థాపన చేసుకున్న మిగతా రోడ్లు కూడా ఫాస్ట్గా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. తొందరగా ఈ వర్క్స్ పూర్తవ్వాలని ఇక్కడ స్థానికంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఇటు అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉన్న నేపథ్యంలో ఈ వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేస్తాము. నాయకులందరం కూడా దీన్ని నిమిత్తం నిబద్ధతగా ఉన్నాము. స్థానికంగా మనకి సాయి చింతకాయల సాయి డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి అనేక మంది సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా చెప్తున్నాను.
ఇరవై రెండో డివిజన్. ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. ఈరోజు వెస్ట్ శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో ఒక డ్రైను నలభై ఎనిమిది లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఒక ఐదారు బజార్లు తప్ప డ్రైన్స్ చాలా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడే కాంట్రాక్టర్ గారిని కూడా గౌరవ శాసనసభ్యురాలు సూచించారు. తప్పకుండా ఇది ఒక అరవై రోజుల్లోపు పూర్తి చేసే బాధ్యత మేము దీక్ష తీసుకుని దీన్ని తప్పకుండా పూర్తి చేయాల్సిన కావాల్సిన వనరులను కూడా సమకూరుస్తాం. తప్పకుండా ఈ శ్రీనివాసపేటలో ఇంకా ఏమైతే ఉన్నాయో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే చేయాలో కూడా అవన్నీ కూడా ఏదైనా మార్చిలోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకటే ఇక్కడ మెయిన్ రెండు మూడు అప్ అండ్ డౌన్ ట్రైన్స్ ఉన్నాయి. ఈ అప్ అండ్ డౌన్ ట్రైన్స్ కూడా ఈ పీకల వాగు కూడా దీంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం, దీని బార్డర్ అన్నమాట అది. తప్పకుండా అతి త్వరితగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఈ ట్రైన్ కూడా ఆరు నెలల కిందట పగలగొట్టారు, దోమలు కూడా విపరీతంగా వస్తున్నాయి. ఇమీడియట్గా కూడా దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
నగరాల్లో డంపింగ్ యార్డులు లేకుండా చేయడానికి వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు దోహదపడతాయని తమిళనాడు మున్సిపల్ శాఖ director of municipal administration D M A P Madhusudan Reddy తెలిపారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ స్టడీ టూర్లో భాగంగా గురువారం తమిళనాడు మున్సిపల్ విభాగం నుండి D M A Madurai corporation commissioner Chitra Vijayan, Hosur corporation E E Victor Gnanaraj, A E రవిచంద్రన్లు GMC commissioner పులి శ్రీనివాసులతో కలిసి నాయుడుపేటలోని Jindal urban waste management plant, Guntur నగరంలోని M R F wet windrow vermi compost units ని పరిశీలించారు. ప్లాంట్ సామర్థ్యం, పనితీరు, అవసరమైన వ్యర్థాలు ఏ ఏ మున్సిపాలిటీల నుండి ఎంత చెత్త వస్తోంది, ఎంత విద్యుత్ ఉత్పత్తి అవుతుందనే అంశాలను తెలుసుకున్నారు.
Coppers levels they will see and they will operate the
ధాన్యం కొనుగోలు ప్రమాణాలపై రైతులకు అవగాహన కల్పించాలని జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ సూచించారు. పొన్నూరు మండల కేంద్రంలో లయన్స్ పోలీ సర్వీస్ సెంటర్లో ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాలానికి ధాన్యం కొనుగోలు శిక్షణ కార్యక్రమం గురువారం జరిగింది. జాయింట్ కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియలో ధాన్యం నాణ్యత ప్రమాణాల మీద శ్రద్ధ వహించాలని తెలిపారు. టెక్నికల్ అసిస్టెంట్స్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. ధాన్యం తేమ శాతం నిర్దిష్ట ప్రమాణాలతో ఉండేలాగా రైతులకు అవగాహన కల్పించాలని చెప్పారు. రైతు సేవా కేంద్రం వద్ద నియమించిన టెక్నికల్ అసిస్టెంట్ ధాన్యం తేమ శాతం జాగ్రత్తగా పరిశీలించాలని, తద్వారా కొనుగోలు సమయంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు.
లాస్ట్లో ఏమైంది? We reach up to around fifty thousand metric tons. So ఈసారి హెడ్ క్వార్టర్ వాళ్ళు మనకి వాళ్ళు ఎస్టిమేట్ చేసిన తర్వాత ఇనీషియల్గా మాకు around fifty thousand metric ton target already ఇచ్చారు. ఆల్రెడీ టార్గెట్ ఉంది ఫిఫ్టీ థౌజండ్. బట్ మన బయట సిచ్యువేషన్ చూస్తే, మన ప్రిడిక్షన్ చూస్తే, we are expecting around one lakh. One lakh పైన కూడా ఉంటుంది. ఎందుకంటే the cyclone issues వల్ల there is some kind of issues బయట మార్కెట్. ప్యాడీ గురించి ఉంది, కాటన్ గురించి కూడా ఉంది. సో కాటన్ ఇది సెపరేట్ ఇష్యూ. సో ఇది very important that all of us ముందుగా ప్రిపరేషన్ చేసి ఉండాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.